బావుల నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఇంత పచ్చటి పొలాల్ని, మాగాణి భూముల్ని, బంగారం పండే మెట్ట చేలల్ని ఫార్మాసిటీ పేరుతోటి మందులు, ఇంజక్షన్లు తయారు చేసే, విషాలు తయారు చేసే ఫ్యాక్టరీలు పెడితే ఇక్కడ జనమేం కావాలి? ఈ భూమి నమ్ముకొని పిల్ల పాపలతో సుఖంగా హాయిగా ఉంటున్నటువంటి గిరిజన జనం ఎక్కడికి పోవాలి? ఏ దిక్కుకు పోవాలి? ఎట్లా బతకాలి? మరి మీరు చెప్పే ప్రకారం, ముఖ్యమంత్రి గారు మీరు చెప్పే ప్రకారం అవి బీడు భూములు కాదు, తొండలు గుడ్లు పెట్టే భూములు కావు. మేము మా కళ్ళారా చూసాం. మా కళ్ళు మీరు నమ్మకపోతే వీడియోలు తీసి తీసుకొచ్చాం, దీన్ని పిక్చర్ చేసి సినిమా తీసి తీసుకొచ్చాం, చూడండి అని చెప్పి చూపించాం ముఖ్యమంత్రి గారికి. మీ గోడను వినటానికి, మీరు పోయి చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి గారు మీకు అవకాశం ఇవ్వకపోవచ్చు, కానీ మీ తరఫున మీ గొంతుని మా గొంతుగా చేసుకొని ముఖ్యమంత్రి గారికి వినిపించాం హైదరాబాద్లో. ఈ గోడ.